ఓలమ్మో, అక్క ఏందో స్నాక్స్ చేస్తుందిరా, ఏం స్నాక్స్ చేస్తున్నారా? ఒర్రే కాలీఫ్లవర్ పకోడీరా, అబ్బాయి ఎంత బాగుంటుందిరా, టేస్ట్ చాలా బాగుంటుంది. అక్క ఎలా చేసిందో మనకు చెప్పమని చెప్పురా. ఆగండి ఆగండి, అక్కడికే వస్తున్నాగా, మీకు చెప్పకుండా నేనైతే వీడియో చేస్తానా ఏంటి? మీకు ఫుల్ వీడియోతో సహా చేసే వెంటనే వెళ్ళి మన ఛానల్ కింద ఉంది చూసేయండి. వెళ్ళే ముందు చూసే ముందు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ముందు లైక్ ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. ఏం చేస్తామండి, మా ఆడవాళ్ళు ఒకప్పుడు మధ్యాహ్నం ఏం కూర చేయాలా, సాయంత్రం ఏం కూర చేయాలని ఆలోచించేవాళ్ళు. ఇప్పుడు పిల్లలు పెద్దలు అందరూ ఇంట్లో ఉండేసరికి సాయంత్రం అయిందంటే ఏదో ఒక స్నాక్స్ తినాలనిపిస్తుంది. బయట వర్షం, ఈ మధ్యకాలంలో మళ్ళీ తుఫాన్లు ఎక్కువైపోయాయి కదండి. మళ్ళీ ఆ తుఫాన్లకు కూడా పేర్లు, మనం ఏందో వంటకి కూరలకు పేర్లు పెట్టినట్టు వాటికి కూడా పేర్లు కదా. అందుకని సాయంత్రం వర్షం పడుతున్నప్పుడు వేడి వేడిగా కాలీఫ్లవర్ వేసి పకోడీ చేసుకుని తింటే ఎంత బాగుంటుందో తెలుసా, అసలు చాలా బాగుంది. మా పెద్దోడు మా పిల్లలు అసలు ఈ కాలీఫ్లవర్ పకోడీకి ఫ్యాన్స్ అండి. ఫ్యాన్ అంటే ఫ్యాన్ అనుకోమాకండి, ఇష్టం అంట. నాకు వాళ్ళకే కాదండి, నాకు కూడా చాలా ఇష్టం. కాలీఫ్లవర్ మంచూరియా కన్నా కూడా కాలీఫ్లవర్ పకోడీ అయితే టేస్ట్ అదిరిపోతుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ కింద అయితే నేను లాంగ్ వీడియో అయితే లింక్ అయితే పెట్టాను, వెళ్ళి చూసేయండి. Thanks for watching, bye.